నేను ఈ రోజు ఆదిబట్ల మున్సిపాలిటీలో ఉన్న రామ్దాస్పల్లి విలేజ్ కి వచ్చాను. నా వెనకాల కనిపిస్తుందే విలేజ్, అన్ని పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి. ఈ విలేజ్ లోనే ఈ రోజు మీకు చూపించడానికి వచ్చిన వెంచర్. లోపలికి వెళ్ళిపోయి ఫర్దర్ డీటెయిల్స్ అన్ని డిస్కస్ చేద్దాం. ఈ యొక్క వెంచర్ ని లైట్ హౌస్ ప్రాపర్టీస్ వారు ప్రజెంట్ చేస్తున్నారు. వెంచర్ పేరు వచ్చేసరికి స్వస్తిక. ఇది టోటల్ ఎక్స్టెంట్ వచ్చేసరికి 3 ఎకరాల 16 గుంటలు. HMDA approved and TG RERA certified project. ఇందులో దాదాపుగా 57 ప్లాట్స్ వచ్చాయి. ఈ లేఅవుట్ లో బేసిక్ ప్లాట్ సైజ్ వచ్చేసరికి 150 square yards, 30 into 45 beautiful dimension. Most of the plots ఈ యొక్క సైజ్ లోనే ఈ స్క్వేర్ యార్డ్స్ లో ఉన్నాయి. అలా కాకుండా 300 స్క్వేర్ యార్డ్స్ వరకు కూడా ఆల్ ఫేసింగ్స్ లో, ఆల్ కార్నర్స్ లో ప్రెసెంట్ అయితే ప్లాట్స్ అవైలబుల్ గా ఉంది. ఎందుకంటే ఇది బ్రాండ్ న్యూ లేఅవుట్, రీసెంట్ గానే ఓపెన్ చేశారు కాబట్టి. ఇందులో మీకు కావాలంటే ఓపెన్ ప్లాట్స్ తీసుకోవచ్చు, లేదు అని అంటే independent simplex house, duplex house కూడా కట్టి ఇవ్వడానికి కంపెనీ వారు సిద్ధంగా ఉన్నారు. ఇందులో ఒక 150 స్క్వేర్ యార్డ్స్ లో 1000 SFT construction చేసి సింప్లెక్స్ హౌస్ ఇస్తున్నారు. అది జస్ట్ 63 lakhs కే అవైలబుల్ గా ఉంది. ఇందులో కూడా ఇంకొక ఆఫర్ నడుస్తోంది. ఏంటంటే మీరు ఇనీషియల్ గా ఇండిపెండెంట్ హౌస్ బుక్ చేసుకోవాలంటే just 5 lakh rupee amount pay చేసి మీరు ఇండిపెండెంట్ హౌస్ ని ఓన్ చేసుకోవచ్చు. మిగతాది అంతా కూడా బ్యాంక్ లోన్ కి వెళ్ళొచ్చు. అంటే ఆల్మోస్ట్ 95% వరకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంది. మీకు డూప్లెక్స్ హౌస్ కావాలనుకోండి, మీ చాయిస్ ని బట్టి, టేస్ట్ ని బట్టి, బడ్జెట్ ని బట్టి కస్టమైజ్ చేసి డూప్లెక్స్ హౌస్ కట్టివ్వడానికి కూడా విల్లింగ్ ఉన్నారు. ఎందుకు హౌస్ కాన్సెప్ట్ డిజైన్ చేశారంటే ఇది విలేజ్ కి ఆనుకొని ఉంది. ఆదిబట్ల మున్సిపాలిటీలో హౌసెస్ కి, విల్లాస్ కి, సింప్లెక్సెస్ కి చాలా డిమాండ్ ఉంది కాబట్టి దాన్ని గ్రాబ్ చేసి రీజనబుల్ ప్రైస్ లో ఇవ్వాలన్న ఇంటెన్షన్ తోనే లైట్ హౌస్ ప్రాపర్టీస్ వారు ఈ యొక్క ప్రాజెక్ట్ ని లాంచ్ చేశారు. ఈ యొక్క లేఅవుట్ 3 ఎకరాల 16 గుంటల్లో ఉన్నప్పటికీ దీనికి కొన్ని స్పెషల్ ఫీచర్స్ ఉన్నాయి. ఈ యొక్క లేఅవుట్ ముందర ఉన్న road 40 feet road. In the same way ఈ యొక్క లేఅవుట్ కి వెనక సైడ్ కూడా ఇంకొక రోడ్డు ఉంది. అది మాస్టర్ ప్లాన్ లో 100 ఫీట్ రోడ్డు. ఈ రోడ్డు ఇబ్రాహీంపట్నం నుంచి స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ మనకి ఎగ్జిట్ నంబర్ 11 అండ్ 12 కి మధ్యలో బ్రాహ్మణపల్లిలో కనెక్ట్ అయిపోతుంది అనమాట. అంటే మనం ఔటర్ రింగ్ రోడ్ వెళ్ళాలంటే ఇట్లా చుట్టూరుగా తిరిగి వెళ్లకుండా 100 feet master plan road ద్వారా ఈజీగా తక్కువ టైంలో కనెక్ట్ అయిపోవచ్చు. అది ఒక మేజర్ ఫీచర్. అయితే ఈ చిన్న లేఅవుట్ కూడా 2 గేట్లు ఇచ్చారు, ఒకటి ఇన్, ఒకటి out. In the same way మామూలుగా చిన్న లేఅవుట్స్ లో which are less than 3 acres ఉన్న లేఅవుట్స్ లో ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అన్నది ఇవ్వరు. కానీ లైట్ హౌస్ ప్రాపర్టీస్ వాళ్ళు చిన్న లేఅవుట్ అయినప్పటికీ ఎక్స్క్లూజివ్ గా ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఈ యొక్క లేఅవుట్ లో ఇస్తున్నారు. ఇది వీళ్ళ యొక్క స్పెషల్ ఫీచర్స్ అని చెప్పొచ్చు. అవి కాకుండా HMDA norms ప్రకారం డెవలప్మెంట్స్ అన్ని ఫాస్ట్ గా రెడీ అవుతున్నాయి. ఈ యొక్క లేఅవుట్ లోపలికి రావడానికి ఉన్న రోడ్స్, ఇంటర్నల్ రోడ్స్ అన్ని కూడా 30 feet roads, cement concrete roads, drainage, electricity, water అన్ని కూడా అండర్ గ్రౌండ్ ఇస్తున్నారు. స్ట్రీట్ లైట్స్ ఇస్తున్నారు. ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్ ఇస్తున్నారు. కర్బింగ్ స్టోన్స్, అవెన్యూ ప్లాంటేషన్, ఆ పైన ఉన్న పేవ్మెంట్, టైల్డ్ పేవ్మెంట్, పిల్లలు ఆడుకోవడానికి పార్క్, యూటిలిటీ ఏరియా, చుట్టూరుగా compound wall already finishing stage లో ఉంది. ప్రతి ప్లాట్ లో నంబరింగ్ అన్నది కూడా ఆల్రెడీ పెట్టేశారు. ఏ నంబర్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది కూడా ఈ యొక్క దాంట్లో యాడెడ్ ఫీచర్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క లేఅవుట్ లో harvesting pits and utility area కూడా సెపరేట్ గా ఇచ్చారు. అండ్ కంపెనీయే ఈ యొక్క ప్రాజెక్ట్ ని 10 ఇయర్స్ వరకు మెయింటెనెన్స్ చేయబోతుంది. ఇవి ఎమ్యూనిటీస్ పరంగా మనం మాట్లాడుకుంటే ఈ యొక్క లొకేషన్ లో ఇన్వెస్ట్ చేస్తే ఎలాంటి రిటర్న్స్ రాబోతాయి అన్న దాని గురించి మాట్లాడదాం. ఫస్ట్లీ ఆదిబట్ల సరౌండింగ్ ఏరియాస్ లో ఇళ్ళకి కానీ ప్లాట్లకు కానీ హ్యూజ్ డిమాండ్. ఎందుకనంటే ఈ సరౌండింగ్ ఏరియాస్ లో ఎంప్లాయ్మెంట్ జోన్ ఉండడమే మెయిన్ రీజన్. ఈ యొక్క లొకేషన్ నుంచి TCS 10 km, Tata Aerospace 12 km, ఈ మధ్య కాలంలో అనౌన్స్ అయిన ఎలిమినేట్ సెజ్ ని కూడా ఈ యొక్క లొకేషన్ నుంచి జస్ట్ 10 minutes drive లోనే కనెక్ట్ అయిపోవచ్చు. అదే విధంగా ఎగ్జిట్ నంబర్ 12, 13, 14, 15, 16 అన్ని ఎగ్జిట్స్ సరౌండింగ్స్ కూడా చాలా హ్యాపెనింగ్స్ ఉండి హ్యూజ్ గా ఎంప్లాయ్మెంట్, రెసిడెన్షియల్ డిమాండ్ ఉంది కాబట్టి ఈ సరౌండింగ్ ఏరియాస్ లో సర్చ్ ఎక్కువ, ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే ఆదిబట్ల మున్సిపాలిటీలో ఉన్న ఈ రామ్దాస్ పల్లి విలేజ్ కూడా ఔటర్ రింగ్ రోడ్ కి చాలా నియర్ బై. ఈ యొక్క లొకేషన్ నుంచి outer ring road service road ని మనం లెస్ దెన్ 10 మినిట్స్ లో కనెక్ట్ అయిపోవచ్చు. I mean hardly 6 to 7 minutes drive లో కనెక్ట్ అయిపోవచ్చు. ఈ యొక్క రోడ్ కి మనం ఏదైతే వచ్చే రోడ్ ఉందో అది కూడా 100 feet master plan road, అది కోహెడా కనెక్టింగ్ రోడ్ అన్నమాట. I mean మనం 12 నుంచి మన రేడియల్ రోడ్ ద్వారా ఎగ్జిట్ నెంబర్ 11 ని కూడా ఈజీగా కనెక్ట్ అయిపోవచ్చు. ఈ యొక్క లొకేషన్ లో ఇల్లు కట్టుకుంటే మనకి పిల్లలు చదువుకోవడానికి ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ కూడా చాలా నియర్ బై ఉంది. ఫేమస్ స్కూల్స్ చెప్పాల్సి వస్తే రీసెంట్ గానే ఐరిస్ ఫ్లోరెట్ అనే ఇంటర్నేషనల్ స్కూల్ ఒకటి ఓపెన్ అయింది. మనం వచ్చే దారిలో కేశవ్ మెమోరియల్ ఇంజనీరింగ్ కాలేజ్ చూడొచ్చు. సరౌండింగ్ ఏరియాస్ లో ఇంకా n number of engineering colleges ఉన్నాయి. Shopping malls, super markets, hospitals కూడా వెరీ వెరీ నియర్ బై ఉన్నాయి. ఈ యొక్క వెంచర్ లో మీరు ప్లాట్ తీసుకోవాలన్నా బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంది. ఇల్లు తీసుకోవాలన్నా ఆల్మోస్ట్ 95% వరకు బ్యాంక్ లోన్ ఉంది. ఇవి రెండు కాకుండా ఈ యొక్క కంపెనీ యొక్క 13th anniversary celebrations run అవుతున్నాయి కాబట్టి జూలై 13 లోపు ఎవరైతే ఇక్కడ ప్లాట్ తీసుకుంటారో వారికి కంపెనీ సైడ్ నుంచి ఫ్రీ రిజిస్ట్రేషన్ కూడా చేయబోతున్నారు. ఈ యొక్క లేఅవుట్ చిన్న లేఅవుట్, జస్ట్ 57 ప్లాట్స్ ఏ ఉన్నాయి. రీసెంట్ గా లాంచ్ చేశారు కాబట్టి మీకు నచ్చిన ప్లాట్ ని చూస్ చేసుకోవచ్చు. చాలా చాలా ప్రైమ్ లొకేషన్ అయిన ఆదిబట్ల మున్సిపాలిటీలో ఈ యొక్క లేఅవుట్ ఉంది. విలేజ్ కి ఆనుకొని ఉంది. హ్యూజ్ గా ఎంప్లాయ్మెంట్ జోన్ సరౌండెడ్ అయి ఉన్న ఈ యొక్క లేఅవుట్ లో చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ప్రెసెంట్ ఆఫర్ రన్ అవుతుంది. ప్రైస్ ఏంటో తెలుసుకోవాలనుకున్నా లేదా ఈ యొక్క సైట్ ని పర్సనల్ గా విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన కంపెనీ వారి నంబర్ ఇస్తున్నాము. వారికి కాంటాక్ట్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ తీసుకోగలరు. See you, bye.